హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి కేవలం ముప్పై ఎనిమిది లక్షల రూపాయలకి semi furnished triple bedroom flat సేల్కి వచ్చిందండి. సో కార్ పార్కింగ్ లిఫ్ట్ తోటి అపార్ట్మెంట్లో ఫ్లాటు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
Audio Jungle. Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ మనకి సేల్కి వచ్చిందండి. ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల సిమెంట్ రోడ్డు, చుట్టూ కూడా అంతా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా, రెసిడెన్షియల్ జోన్ అండి. చాలా క్లాస్గా ఉంటుంది. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో మనకి అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. సిక్స్ ఇయర్స్ ఓల్డ్ అపార్ట్మెంట్ అండి ఇది, గ్రూప్ హౌస్ కాదు. చుట్టూ సెట్ బ్యాక్సెస్, వాకింగ్ ట్రాక్ కూడా ఉంటుంది. ఇది అపార్ట్మెంట్లో మనకి ఫ్లాట్ అనమాట. ఈస్ట్ ఎంట్రన్స్లో ఉంటుంది. సింహద్వారం టేకు సింహద్వారం. ఇది హాల్ స్పేసు. ఇక్కడ మనకి బాల్కనీ లాగా ఐరన్ గ్రిల్ ఇచ్చారండి. మనకి సిపివిసి స్లైడ్ విండో ఇచ్చారు. ఐరన్ గ్రిల్ వచ్చింది సేఫ్టీగా. బయటకు ఉన్నాయి కాబట్టి ఈ గ్రిల్ అనేది మొక్కలు కూడా పెట్టుకోవడానికి బాగుంది. ఇక్కడ గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. ఎల్ షేప్ సోఫా సెట్ వేసి ఉంది. చాలా పెద్దగా వస్తుంది అంతా కూడా మనకి ఫ్లాట్ అంతా కూడా. నలభై ఎనిమిది గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. నలభై ఎనిమిది గజాల స్థలం వస్తుంది. హాల్ స్పేస్ అంతా కూడా చాలా పెద్దగా వస్తుంది. మీకు ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ అండి. సింహద్వారం టేకు సింహద్వారం ఇచ్చారు. పైన అంతా కూడా పిఓపి సీలింగ్ చేసి ఉంది. మీకు సీలింగ్ లైట్లు కూడా ఉన్నాయి. మంచి కలర్ఫుల్ డిజైన్ కూడా ఇచ్చారు. ఇక్కడ డైనింగ్ స్పేస్ అండి ఇది. హాల్లోనే వాష్ బేసిన్ కూడా వచ్చింది. వుడ్ కబోర్డ్స్ అన్ని కూడా చేసి ఉన్నాయి. షోకేస్ లాగా ఇచ్చారు. ఇది కామన్ బాత్రూమ్ అండి. యూపీవీసీ డోర్ ఇచ్చారు బాత్రూమ్కి. లోపల మనకి వెస్టర్న్ కమోడ్ వచ్చింది. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. వెంటిలేషన్ కోసం, ఎగ్జాస్ట్ కోసం విండో కూడా ఉందండి. ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉందండి. సో ఇది డైనింగ్ స్పేస్ అనమాట. ఇక్కడ పార్టీషన్ చేసుకుంటే బాగుంటుందండి. ఇంకా వుడ్ కబోర్డ్స్ అన్ని కూడా చేస్తున్నాయి. ఈ డైనింగ్లోనే మనకి ఫ్రిడ్జ్ పాయింట్ కూడా వచ్చిందండి. ఈ పక్కన ఇది వంటగది, వంటగది ఇక్కడ. సో మనకి గ్యాస్ కట్ అంతా కూడా గ్రానైట్ వచ్చింది. మీకు పై వరకు అటక్ కూడా వుడ్ కబోర్డ్స్ చేస్తున్నాయి. మిక్సీలు గ్రైండర్లు పెట్టుకోవడానికి కూడా ఈ పక్కన కూడా గ్రానైట్ షీట్ అయితే ఇచ్చారు. పైన టైల్స్ ఫినిషింగ్ కూడా వచ్చిందండి. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వుడ్ కబోర్డ్స్ ఉన్నాయి. మోడర్న్ కిచెన్ అండి ఇదంతా కూడా, మాడ్యులర్ కిచెన్. సో చూస్తున్నారు కదా, చాలా పెద్దగా వస్తుంది కిచెన్ స్పేస్ కూడా. ఎగ్జాస్ట్ ఫ్యాన్ పాయింట్ ఇచ్చారు. స్టెయిన్లెస్ స్టీల్ షింక్ వచ్చింది. సో ఓన్గా యూజ్ చేసుకోవట్లేదండి, రెంట్కి ఇచ్చారు ప్రస్తుతానికి. ఫ్లాట్ అయితే రెంట్కి ఇచ్చారండి. ఈ పక్కన వాష్ ఏరియా, యూటిలిటీ ఏరియా. ఇక్కడే మనకి వాషింగ్ మిషన్ పాయింట్ కూడా వచ్చింది. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. ఇక్కడ కూడా మనకి సేఫ్టీగా ఐరన్ గ్రిల్ ఇచ్చారు. చూస్తున్నారు కదా, చుట్టూ సెట్ బ్యాక్సెస్ అయితే ఉంటాయండి. ఫ్లాట్కి ఫ్లాట్కి మధ్యలో గ్యాప్ ఉంటుంది కాబట్టి మీకు వెంటిలేషన్ పరంగా చాలా బాగుందండి. సో అదే గ్రూప్ హౌస్ అయితే మీకు గ్యాప్ అనేది ఉండదు కాబట్టి క్లోజ్ అయిపోతుంది. సో ఇక్కడ మనకి హాల్ స్పేస్ ఇదంతా కూడా హాల్ కమ్ డైనింగ్ లాగా.
చూస్తున్నారు కదా హాల్ స్పేస్ అనేది చూ-, మీకు ఇక్కడ చూడవచ్చు. టైల్స్ ఫ్లోరింగ్ వచ్చింది అంతా కూడా. ఇది వాష్ బేసిన్ పాయింట్. ఇక్కడ కూడా గ్రానైట్ షీట్ ఇచ్చారు. పైన టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. లుకింగ్ పరంగా అంతా కూడా బాగుందండి ఫ్లాట్ అంతా కూడా. ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ అయితే లేదు. రెడీ టు మూవ్ ఫ్లాట్ అండి. కేవలం ముప్పై ఎనిమిది లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. సో మనకి అన్అఫిషియల్గా ఇది మీకు పదిహేడు వందల ఎస్ఎఫ్టీ వస్తుందండి. పద్నాలుగు వందల ప్లింత్ ఏరియా వస్తుంది. అఫీషియల్గా డాక్యుమెంట్ పరంగా మాత్రం మీకు పదిహేను వందల ఎస్ఎఫ్టీ వస్తుంది, పదమూడు వందల ప్లింత్ ఏరియా వస్తుందండి. కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ కూడా ఉంది. సో ఇదంతా కూడా మీకు బెడ్రూమ్ స్పేస్ అండి. ఇదొక బెడ్రూము. బెడ్రూమ్స్కి డోర్స్ అన్నీ కూడా ఫ్లష్ డోర్స్ ఇచ్చారు. లోపల కూడా వుడ్ కబోర్డ్స్ ఉన్నాయి. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేసి ఉన్నాయి. సో చూడవచ్చు ఇక్కడ మీరు వాల్ పేపర్ కూడా ఇచ్చారు. వుడ్ కబోర్డ్స్ ఉన్నాయి పై వరకు. విండో కూడా ఉందండి వెంటిలేషన్ కోసం. సో నెక్స్ట్ ఇంకో బెడ్రూమ్ చూద్దామండి మనం. ఇది డైనింగ్ స్పేసు. ఈ పక్కన ఇది ఇంకొక బెడ్రూము. ఇందులో కూడా మనకి వుడ్ కబోర్డ్స్ అయితే చేసి ఉన్నాయి. ఇందులో రెండు బెడ్స్ అయితే వేశారు. సిక్స్ బై సిక్స్ బెడ్స్ అయితే వేసుకోవచ్చండి అన్ని బెడ్రూమ్లో కూడా. మీకు చాలా పెద్దగా వస్తుంది. పై వరకు వుడ్ కబోర్డ్స్ ఉన్నాయి. ఇక్కడ మనకి గ్రానైట్ షీట్ ఇచ్చారు, మన కంప్యూటర్ వర్క్ కానీ లేదా డ్రాయింగ్ వర్క్ కానీ చేసుకోవడానికి. సో రెండు వైపులా కూడా విండోస్ ఉన్నాయి. ఐరన్ గ్రిల్ కూడా ఉందండి సేఫ్టీగా. ఈ పక్కన కూడా వుడ్ కబోర్డ్స్ అయితే ఉన్నాయండి. ఈ లోపల మనకి వాల్ పేపర్ కూడా ఇచ్చారు గోడలకి కలర్ఫుల్గా. చాలా బాగుందండి ఫ్లాట్ అంతా కూడా. సీలింగ్ డిజైన్ కూడా చాలా బాగుంది, డీసెంట్ లుక్ తోటి చూడవచ్చు మీరు ఇక్కడ. సో ఇందులో కూడా మనకంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ వచ్చింది. సో లో కాస్ట్గా సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట ఇది. చూడండి అంతా కూడా చాలా బాగుందండి ఫ్లాట్ అంతా కూడా. నెక్స్ట్ ఇంకొక బెడ్రూమ్ చూద్దామండి మనం. ఇది ఇంకొక బెడ్రూము. సో ఇందులో కూడా మనకి వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేస్తున్నాయి. ఇందులో కూడా మీకు సిక్స్ బై సిక్స్ బెడ్ సరిపోతుంది. మూడు బెడ్రూమ్స్ కూడా మీకు స్పేషియస్గా ఉన్నాయండి. మూడు బెడ్రూమ్లో కూడా మీరు సిక్స్ బై సిక్స్ బెడ్స్ అయితే వేసుకోవచ్చండి. సో వెంటిలేషన్ పరంగా కూడా విండోస్ కూడా ఉన్నాయి. డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఉంది. వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా పై వరకు చేసి ఉన్నాయి. ఈ గోడలన్నీ కూడా బెడ్రూమ్స్లో మీకు మూడు బెడ్రూమ్స్లో కూడా ఒక వాల్కి వాల్ పేపర్ అంటించారు కాబట్టి లుకింగ్ పరంగా చాలా బాగుందండి. మనకి వుడ్ కబోర్డ్ సంబంధించిన కలర్ కాంబినేషన్ కానీ సీలింగ్ డిజైన్ కానీ సో ఇదంతా కూడా చాలా లుకింగ్ పరంగా చాలా బాగుంది. లైవ్లో చూస్తే మీకు డెఫినెట్గా ఇంకా బాగా నచ్చుతుందండి ఫ్లాట్ అంతా కూడా. సో ఇది అపార్ట్మెంట్ కాబట్టి చుట్టూ సెట్ బ్యాక్సెస్ ఉంటాయి. వెంటిలేషన్ పరంగా చాలా బాగుంటుంది. వాకింగ్ ట్రాక్ ఉంటుంది, జనరేటర్ ఉంది, లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది. సో మనకి ఈ ఫ్లాట్లో రెండు అటాచ్డ్ బాత్రూమ్స్, ఒక కామన్ బాత్రూమ్ ఉంది. బెడ్రూమ్స్ మూడు బెడ్రూమ్లు కూడా స్పేషియస్గా ఉన్నాయి. హాల్ కానీ డైనింగ్ కానీ కిచెన్ కానీ అంతా కూడా చాలా బాగుందండి. సో ఎదుర ఎంట్రన్స్ సింహద్వారం కానీ అంతా కూడా బాగుంటుంది. సో మనకి సింహద్వారం దగ్గర కూడా ఎంట్రన్స్ ఐరన్ గ్రిల్ వచ్చింది కాబట్టి సేఫ్టీ పరంగా కూడా బాగుంది. సో ఇది అపార్ట్మెంట్ ఫ్లాట్ కాబట్టి మీరు ఏ బ్యాంక్లోనే కూడా లోన్ తీసుకోవచ్చండి. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. రేట్ ఏమీ ఫైనల్ కాదు, అలాగని పెద్దగా వేరియేషన్ కూడా ఉండదండి.
చూస్తున్నారు కదా. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్ సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. చూస్తున్నారు కదా, ఈ ఎంట్రన్స్లో మనకి ఐరన్ గ్రిల్ అయితే వచ్చింది. మొత్తం ఐదు అంతస్తుల బిల్డింగ్ అండి. పైన ఇంకొక ఫ్లోర్ కూడా ఉంది. ఇది ఫోర్త్ ఫ్లోరు, పైన ఇంకో ఫ్లోర్ ఉందండి. సో ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా తీసుకోండి. ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ టు గన్నవరం నేషనల్ హైవేని చాలా దగ్గరగా ఉండే రాయ్ నగర్ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి గన్నవరంలో. సో మనకి ఇక్కడే మనకి సబ్ డివిజన్ పోలీస్ స్టేషన్ కూడా ఉంది. ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో చుట్టూ కూడా రెసిడెన్షియల్ ఏరియాలో ఈ ఫ్లాట్ మనకి కేవలం ముప్పై ఎనిమిది లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా తీసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీరు ఏదైనా ల్యాండ్ డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా హౌస్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలన్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, లేదా ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా కూడా తప్పకుండా మీరు మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. ఓకే అండి, thank you.